మూడు పోయా, ఒకటి పోయింది. హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ uppadachinnodu. మన ఉప్పాడలో డబ్బా గేల చేపలు చాలా ఎక్కువ పడుతున్నాయి కదండి. మనం అయితే కొత్త ప్లేస్ అయితే కనిపెట్టాము. అది ఎక్కడ చివరిలో చెప్తాను, వీడియో చివరకు చూసండి. ఒక్కొక్క డబ్బాలో రెండు వేసి దూరేస్తున్నాయండి. చిన్న చేపలు అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ లాగుతున్నాయి. చూసారా, ఒకటి రెండు అలా లాగుతున్నాను నాన్ స్టాప్ అయితే మాత్రం. చూసారా, ఇప్పుడైతే నాకు రెండు పడ్డాయి. నాకు పడిన వెంటనే మా తమ్ముడు నాని గుడికి అయితే ఒకటి పడిందండి. చూస్తారు కదా ఏ విధంగా లాగుతున్నారో, చేపలు చాలా ఎక్కువ పడుతున్నాయి. మాకు పడ్డ చేపలు శంకల్లో వేసుకుంటున్నామండి. ఇంకో అన్న వాళ్ళైతే సంచిలో వేసుకున్నారు. చూసారా, వీళ్ళందరూ కూడా చేపలకి డబ్బా గెల్ల కాస్తున్నారండి. చూసారా, మైదా పిండి కొంచెం వేసుకుని గెలకెట్టి నీటిలో వేస్తే అవి చేపలు అందులోనే దూరేస్తున్నాయండి. చూసారా, అన్న పిండి కొలపలేదు, అప్పుడు చేపలు అనేది దూరేస్తుంది ఇందులో. చాలా అంటే చాలా కకృతిగా ఉన్నాయి ఈ కనిసినవి. చూసారా ఏ విధంగా పడుతున్నాయో. మీకు ఎవరికైనా రావాలంటే రావచ్చండి. లొకేషన్ చెప్పేస్తాను. మన ఉప్పాడలో రామనపాలెం ఉంటుంది కదండి, బ్రిడ్జి ఏటుమొగ అనేది. అక్కడ కొంచెం ముందేస్తే అక్షయపేట ఉంటుంది. అక్కడే చేపలు చాలా అంటే చాలా ఎక్కువ పడుతుంది. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చండి. మీ.